సంక్రాంతి పండుగ వాతావరణానికి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. సో మా విలేజ్లో అయితే ముగ్గుల ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. పోయినసారి నీకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, ఈసారి వస్తుంది అనుకుంటున్నావా?
ఏమో, మన అదృష్టం బాగుంటే వస్తుంది కావచ్చు.
సో ఇంత
ఇరవై నిమిషాలు అయిపోతుంది.
ఇరవై నిమిషాలు అయిపోతుందంట. సో మేము కూడా వచ్చినాం, మాదైతే పది నిమిషాలు అయిపోతుంది. సైనికుడు లేకపోతే దేశానికి రక్ష లేదు, రైతు లేకపోతే దేశానికి మెతుకు లేదు. సో ఇంత పెద్ద మెసేజ్ ఇచ్చారు. పేరు చెప్పాలి ఒకసారి.
H Narmada.
H Narmada గారు. సో ఈ ముగ్గు వేయనికి ఎంత టైం పట్టింది?
Two hours.
Two hours. So మంచిగా ఆర్టిస్ట్ అయితే మంచి పెద్ద ఆర్టిస్ట్ లెక్కన ఉన్నారు. సో ఈ ముగ్గు వేసిన వారైతే వాళ్ళ దగ్గర మాట్లాడదాం. సో చెప్పండి, మీ పేరు ఒకసారి.
నా పేరు వైష్ణవి.
ముగ్గు గురించి ఏం ఉద్దేశం చెప్తారు?
ఏం చెప్పాలి, వేయాలనిపించింది వేసిన.
అంతేనా?
అంతే.
కాంపిటీషన్లో పాల్గొనాలా, ప్రైజ్ మనీ కొట్టాలా అని వేసారు, అంతేనా?
ఆ.
వెంకటేశ్వర స్వామి ఫోటో. ఈరోజు పందరవాడి ఏకాదశి ఉండడం వల్ల ఫోటో వేసిన.
ఈ సంక్రాంతికి అయితే నిజంగా అయితే ఒక నాగుపామును అయితే చూసిన. సో ఏంటంటే రియలిస్ట్గా ఉంది. సో ఇంత ఎత్తుగా ఉంది.
శివుని గురించి వేసిన, రైతు గురించి కొటేషన్ రాసిన.
ఆ. సో ఇది రైతు గురించి కొటేషన్ సూపర్గా ఉంది. సో ఈ ముగ్గును చూడడానికి అయితే ఎంతమంది జనాలు వచ్చారు? సో ఎన్- ఎంత గంటల టైం పట్టింది దీనికి ము- మీరు ముగ్గు వేయడానికి?
ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది.
సో గాయ్స్, మీకైతే ముగ్గు చూపిస్తాను. సో చాలా అల్టిమేట్గా, సో సూపర్గా. సో ఇది నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన, సో Mana Maari. So ఆ తరపు నుంచి అయితే సో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి సో నా వంతు కృషితో ఒక చిన్న బహుమతి అయితే తీసుకొచ్చినాను. Once again congratulation first prize గెలిచినందుకు.
Thank you అన్న.